Hi guys, welcome to my channel tsstudies. And ఈరోజు నుంచి video grand test, very important Telangana ఉద్యమ గ్రాండ్ టెస్ట్ బిట్స్ నేను అప్లోడ్ చేయడం జరుగుతుంది మన యూట్యూబ్ ఛానల్లో. And daily very important videos బిట్స్ని practice practice bits నేను అప్లోడ్ చేస్తాను. సో ఖచ్చితంగా మన వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఒక లైక్ కూడా చేయండి ఈ వీడియోకి. అండ్ ఇంతకుముందు కూడా చాలా ప్రాక్టీస్ బిట్స్ నేను వీడియో చేశాను, ఖచ్చితంగా ఆ వీడియోలు కూడా చూడండి. సో మన వీడియోలో మరి డైలీ కరెంట్ అఫైర్స్ కూడా అప్లోడ్ చేస్తున్నా. ఖచ్చితంగా మన వీడియోలోకి వెళ్ళి ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, మన ఛానల్లో ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. అండ్ వీడియో స్టార్ట్ చేద్దాం. Top twenty five bits practice చేద్దామండి. అండ్ ఫస్ట్ క్వశ్చన్ చూసుకుంటే నైన్టీన్ సెవెంటీ త్రీ అక్టోబర్ ఆరు సూత్రాల పథకమును ఎవరు ప్ర ప్రవేశపెట్టారు? A P V Narasimha Rao, B Rajiv Gandhi, C Charan Singh, D Indira Gandhi. And the correct answer is Indira Gandhi. ఆరు సూత్రాల పథకంలో ఉద్యోగాలలో స్థానికులకు అంటే ముల్ మల్ ముల్కీ ఉద్యమం స్థానికులకు ప్రాధాన్యం ఇవ్వడం అనేది ఎన్నవ అంశం? సో మనకు ఇది ముల్కీ ఉద్యమంలో స్థానికులకు ప్రాధాన్యం ఇవ్వడం, ఉద్యోగాలలో ముల్కీలకు స్థానికులకు ప్రాధాన్యం ఇవ్వడం ఎన్నవ అంశం? ఆప్షన్ ఏ రెండవ అంశం, మూడవ అంశం, నాలుగవ అంశం, ఐదు ఆరవ అంశం. The correct answer is మూడవ అంశం. థర్డ్ వన్ చూసుకుంటే తెలంగాణ వారికి అవసరమయ్యే మూడవ అంశం ఎప్పటి వరకు అమలు చేయలేదు? తెలంగాణ వారికి అంశ అవసరమయ్యే మూడవ అంశం ఎప్పటి వరకు అమలు చేయలేదు? Nineteen seventy five, nineteen seventy eight, nineteen eighty, nineteen eighty two. The correct answer is nineteen seventy five. Next question చూసుకుంటే నిజాం కాలం నాటి పోరాట యోధులకు గెరిల్లా యుద్ధ పద్ధతిపై ఎవరు శిక్షణ ఇచ్చారు? సో నిజాం కాల నిజాం కాలంలో నిజాం కాలం నాటి అంటే నిజాం కాలంలో పోరాట యోధులకు గెరిల్లా యుద్ధ పద్ధతిపై ఎవరు శిక్షణ ఇచ్చారు? మనకు ఆప్షన్ చూసుకుంటే రామచంద్రారెడ్డి, రావి నారాయణ రెడ్డి, నరసింహారెడ్డి, కుమురం భీం. సో మనకు కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి రావి నారాయణ రెడ్డి, తెలంగాణ బొబ్బులి. అండ్ ఫిఫ్త్ వన్ చూసుకుంటే క్రింది వారిలో ఎవరు నిజాం రాష్ట్ర కమ్యూనిస్టు పార్టీ వ్యవస్థాపక సభ్యుల్లో ఒకడు? నిజాం రాష్ట్ర కమ్యూనిస్టు పార్టీ వ్యవస్థాపక వ్యవస్థాపక సభ్యుల్లో ఒకరు. ఆప్షన్ చూసుకుంటే Ravi Narayana Reddy, Ramachandra Reddy, Narasimha Reddy, Komuram Bheem. And the correct answer is Ravi Narayana Reddy, Nizam రాష్ట్ర కమ్యూనిస్టు పార్టీ వ్యవస్థాపక సభ్యుడు.
రాజ్యాంగ సంస్కరణలపై నిజాం ప్రభుత్వం ఏర్పాటు చేసిన కమిటీ ఏది? రాజ్యాంగ సంస్కరణలపై నిజాం ప్రభుత్వం ఏర్పాటు చేసిన సంస్థ committee Bhargav committee, Wanchoo committee, Iyengar committee, Lalit Kumar committee. And the correct answer is Iyengar committee. And nineteen forty ఫోర్లో ఆంధ్ర మహాసభ ఎక్కడ జరిగింది? ఇది వెరీ ఇంపార్టెంట్ సభ. నైన్టీన్ ఫార్టీ ఫోర్లో పంతొమ్మిది వందల నలభై నాలుగులో ఆంధ్ర మహాసభ ఎక్కడ జరిగింది? Warangal, Shadnagar, Devarakonda, Bhuvanagiri. The correct answer is Bhuvanagiri. And next eighth question చూసుకుంటే నైన్టీన్ ఫార్టీ ఫోర్ భువనగిరి ఆంధ్ర మహాసభకు అధ్యక్షుడు ఎవరు? Option A Ravi Narayana Reddy, option B Baddam Yellareddy, option C Narasimha Reddy, option D K V Rangareddy. The correct answer is Ravi Narayana Reddy. Bhuvanagiri సభకు రావి నారాయణ రెడ్డి అధ్యక్షుడు. నైన్టీన్ ఫార్టీ ఫోర్లో భువన భువనగిరి సభ జరిగింది, ఆంధ్ర మహాసభ. నైన్టీన్ ఫిఫ్టీ టూ సాధారణ ఎన్నికల్లో రావి నారాయణ రెడ్డి ఏ పార్టీ నుండి ఎంపీగా గెలుపొ ఎంపీగా గెలిచాడు? సో ఆప్షన్స్ ఉంటే Congress party, People's Democratic Front party, M I party, Telangana Praja Samithi party. And the correct answer is ninety B option B People's Democratic Front. Nineteen fifty టూలో రావి నారాయణ రెడ్డి ఎంపీగా గెలిచాడు, అది people People's Democratic Front. And next పదో చూసుకుంటే రావి నారాయణ రెడ్డి ఏ నియోజకవర్గం నుండి ఎంపీగా నైన్టీన్ ఫిఫ్టీ టూలో ఎన్నికల్లో గెలిచాడు? So options Nagar Kurnool, Nalgonda, Nizamabad, Warangal. The correct answer is Nalgonda. And next Navya Sahithi సంస్థ నవ్య సాహితీ సంస్థ స్థాపించింది ఎవరు? నవ్య సాహితీ సంస్థను స్థాపించింది ఎవరు? Option one Burugula Ramakrishnarao, option two Madapati Hanumantharao, option C Baddam Yellareddy, option D Ravi Narayana Reddy. And the correct answer is Ravi Narayana Reddy. Twelfth one, Ravi Narayana Reddy memorial auditorium ఎక్కడ కలదు? రావి నారాయణ రెడ్డి మెమోరియల్ ఆడిటోరియం ఎక్కడ ఉన్నది? నల్గొండలో, మెదక్లో, నర్సంపేటలో ఆర్ హైదరాబాద్ బంజారా హిల్స్లోని హైదరాబాద్ హైదరాబాద్లోని బంజారా హిల్స్లో. The correct answer is హైదరాబాద్లోని బంజారా హిల్స్లో రావి నారాయణ రెడ్డి మెమోరియల్ ఆడిటోరియం ఉంది. మరిపడిగే నిర్మల గ్రామస్తులపై భూస్వాములు చేసే ఆకృత్యాలకు ఆకృత్యాలను ఎవరు వెళ్ళి అడ్డుకున్నారు? సో కింది వారిలో కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే రావి నారాయణ రెడ్డి, ఆరుట్ల రామచంద్రారెడ్డి, Makhdoom Moinuddin, Sheikh Bandagi. The correct answer is Arutla Ramachandra Reddy.
అండ్ ఫోర్టీన్త్ చూసుకుంటే చాకలి ఐలమ్మ పొలాన్ని విస్నూరు జమీందార్ ఆక్రమించడానికి ప్రయత్నించగా ఎవరు అడ్డుకున్నారు? క్రింది వాటిలో చాకలి ఐలమ్మ పొలాన్ని జమీందార్ ఆక్రమించడానికి చూస్తే విస్నూరు జమీందార్ ఆక్రమించడానికి ప్రయత్నించగా ఎవరు అడ్డుకున్నారు? అండ్ the option చూసుకుంటే Arutla Ramachandra Reddy, Makhdoom Moinuddin, Baddam Yellareddy, Ravi Narayana Reddy. The correct answer is Arutla Ramachandra Reddy. And next Visnur Visnur zamindar కేసులో ఆరుట్ల రామచంద్రారెడ్డికి అనుకూలంగా తీర్పు చర్చి తీర్పు చెప్పిన జడ్జి ఎవరు? సారీ అండి, తీర్పు చెప్పిన జడ్జి ఎవరు? సో ఇతనికి అనుకూలంగా తీర్పు చెప్పిన జడ్జి ఎవరు? అండ్ మన ఆప్షన్ చూసుకుంటే ఆరుట్ల లక్ష్మీ నరసింహారెడ్డి, కోదండ రామారావు, పింగళి వెంకటరామారెడ్డి, వఫకాని వఫకాని జడ్జి వచ్చేసి the correct answer వచ్చేసి మనకు సి అండి, Pingali Venkatarama Reddy is the correct answer. Pingali Venkatarama Reddy is the correct answer. And sixteenth చూసుకుంటే ఆరుట్ల రామచంద్రారెడ్డిపై గల కేసులో ఉచితంగా వాదించిన లాయర్ కాని వారు ఎవరు? సో ఇతను ఇతని పైన ఇతని కేసు కోసం కొందరు న్యాయవాదులు ఉచితంగా వాదించారు. సో అందులో లేని న్యాయవాది ఎవరని క్వశ్చన్ అడుగుతున్నాడు. Option A Arutla Lakshmi Narasimha Reddy, option B Wafakani, option C Kodanda Ramarao, option D Pingali Venkatarama Reddy. So Pingali Venkatarama Reddy కదా, అతను జడ్జి కదా. సో అతని లాయర్లలో అతను ఎట్లుంటాడు? D is the correct answer. అతని లాయర్లలో ఉంటాడు. సెవెంటీన్త్, ఐలమ్మ యొక్క నాలుగు ఎకరాల భూమిని ఆక్రమించి ప్రయత్నించిన జమీందార్ ఎవరు? చాకలి ఐలమ్మ, చిట్యాల ఐలమ్మ యొక్క నాలుగు ఎకరాల భూమిని ఆక్రమించి ప్రయత్నించిన జమీ ఆక్రమించాలని ప్రయత్నించిన జమీందార్ ఎవరు? The correct answer options Arutla Ramachandra Reddy, Bhimireddy Narasimha Reddy, Venkatareddy Narasimha Reddy, Ramachandra Reddy. The correct answer is Ramachandra Reddy. Eighteenth question చూసుకుంటే వెట్టి అధిక భూమి శిస్తు నిర్బంధ ధాన్య సేకరణ. వెట్టి అధిక భూమి శిస్తు నిర్బంధ ధాన్య సేకరణకు వ్యతిరేకంగా పోరాడిన కడివెండి గ్రామ అమరుడు ఎవరు? సో వెట్టి అంటే పని, అది అధిక భూమి శిస్తు పన్ను, నిర్బంధ ధాన్య సేకరణ. సో పండించిన దాన్ని ఎత్తుకపోవడం, ఎత్తుకపోయి దాచిపెట్టుకోవడం, ప్రజలకు పంచకుండా. సో దీనికి వ్యతిరేకంగా పోరాడి చనిపోతాడు. అతను ఎవరని క్వశ్చన్ వచ్చింది. కొమురం భీం Option A Komaram Bheem, option B Doddi Komaraiah, option C Arutla Ramachandra Arutla Ramachandra Reddy, option D Bhimreddy Narasimha Reddy. The correct answer is option B Bhimreddy option B Doddi Komaraiah. Doddi Komaraiah is the correct answer. Option B is the correct answer. Next చూసుకుంటే నైన్టీన్త్ క్వశ్చన్ వచ్చేసి దొడ్డి కొమరయ్య విష్ణూరు రామచంద్రారెడ్డి దేశ్ముఖ్ చే ఎప్పుడు తుపాకీ తోటాలకు బలయ్యాడు? ఏ రోజున? Nineteen forty six July fourth, nineteen forty six July first, nineteen forty six July second, nineteen forty six July fourth. So దీనికి ఆన్సర్ వచ్చేసి మనకు ఏ అండ్ బి రెండు కరెక్ట్ అండి. A and B is the nineteen forty six July fourth. So next చూసుకుంటే ట్వంటీ ఎయిత్ వన్, జల్ జంగల్ జమీన్ అనే నినాదంతో పోరాడిన పోరాడిన వీరుడు ఎవరు? జల్ జంగల్ జమీన్ అనే నినాదంతో పోరాడిన వీరుడు ఎవరు? Option A Doddi Komaraiah, option B Arutla Ramachandra Reddy, option B Bhimreddy Narasimha Reddy, option D Komaram Bheem. So Jal Jangal Zameen అనే నినాదం కొమరం భీమ్ది. కొమరం భీం స్వస్థలం ఎక్కడ? Warangal Eturunagaram, Adilabad Jodeghat, Mahabubnagar Amrabad, Rangareddy Anantagiri. The correct answer is Adilabad Jodeghat ప్రాంతం ప్రాంతంలో చెందినవాడు కొమరం భీం. స్వస్థలం వచ్చేసి జోడేఘాట్, ఆదిలాబాద్ జిల్లా జిల్లాలోని జోడేఘాట్ ప్రాంతం. అండ్ ట్వంటీ సెకండ్ క్వశ్చన్ చూసుకుంటే కొమరం భీం ఏ గిరిజన జాతికి చెందినవాడు? కొమరం భీం ఏ గిరిజన జాతికి చెందినవాడు? Option A Chenchu, option B Lambada, option C Gondu, option D Yerukala. The correct answer is Gondu బిడ్డ. అండ్ ట్వంటీ వన్ క్వశ్చన్ చూసుకుంటే కుమరం భీంపై దాడి చేసిన స్థానిక తాలూక్దారు ఎవరు? కుమరం భీంపై దాడి చేసిన స్థానిక తాలూక్దారు Abdul Razak, Abdul Sattar, Abdul Samad, Abdul Karim. And the correct answer is Abdul Sattar. Option B Abdul Sattar is the correct answer. Andhra Mahasabha పిలుపు పిలుపు మేరకు వెట్టి చాకరికి వ్యతిరేకంగా పోరాడిన దీన వనిత ఎవరు? ఆంధ్ర మహాస్ ఆంధ్ర మహాసభ పిలుపు మేరకు వెట్టి చాకరికి వ్యతిరేకంగా పోరాడిన దీన దీనవనిత ఎవరు? ధీర వనిత ఎవరు? పోరాడిన దీన వనిత, ఇది దీన ధీర వనిత. ఓకే అండి, క్వశ్చన్ కొన్ని తప్పించాడు, స్పెల్ మిస్టేక్స్ ఇచ్చాను. A Chakali Ailamma, B Mallu Swarajyam, C Arutla Kamaladevi, D Arunadevi. The correct answer is Mallu Swarajyam. Very important Mallu Swarajyam.
అండ్ మల్లు స్వరాజ్యం విప్లవ పందాను ఎంచుకోవడానికి ప్రభ ప్రభావితం చేసిన రచన. ఆమె విప్లవం సైడ్ రావడానికి ఏ రచన ఆమెను బాగా ప్రభావితం చేసింది? Option A Mother, option B Che Guevara, option C Japaniyam, option D Mahaprasthanam. The correct answer is Mother. Mother అనే రచన ఆమెను విప్లవం వైపు నడిపించింది. నిజాం ప్రభుత్వం మల్లు స్వరాజ్యంపై ఎంత రివార్డు ప్రకటించింది? ఆప్షన్ ఏ ఐదు వేలు, ఆప్షన్ బి పదివేలు, ఆప్షన్ సి ఇరవై వేలు, ఆప్షన్ డి యాభై వేలు. And the correct answer is option B పదివేలు. సో ఇదండి వెరీ ఇంపార్టెంట్ బిట్స్. మళ్ళీ మరిన్ని బిట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేసుకోండి. ఖచ్చితంగా మీకు వెరీ వెరీ ఇంపార్టెంట్ బిట్స్ అందిస్తాం మన ఛానల్లో. So thanks for watching friends. And ఈ పీడిఎఫ్ కూడా మీకు అందించడం జరుగుతుంది. సో అన్నీ ఒకసారి చేశాక మీ పీడిఎఫ్ను కూడా మీకు టెలిగ్రామ్లో అందిస్తా. And thanks for watching. Please subscribe and share it. Part two కూడా, దీని పార్ట్ టూ కూడా ఉంటుంది. Thanks for watching.